ప్రతిరోజు కూడా ఇంతమంది వచ్చి ఇక్కడ కూర్చుంటారు సార్. ఎన్ని ఇబ్బందులు ఉన్నా మాట్లాడండి.
జనతా పార్టీని మీరు కలవద్దు కలవద్దు అని అవతల బొమ్మన్నారు. సో అది రేపు మాకు పోయి పాడి డెలీరియం అంటారు, అంటే సంధి ప్రలాపన. చావుకు ముందు మాట్లాడేదాన్ని సంధి ప్రలాపన అంటారు.
ఇప్పుడు పొత్తుల
రాజకీయంగా చనిపోయే ముందు అతను మాట్లాడే మాటలు ఇవన్నీ.
మీద ఎలా ఉండబోతుంది సార్?
ఆడికి 175 వచ్చినప్పుడు ముగ్గురు ఉంటే నలుగురు ఉంటే ఆడికి ఏంటా అడగరా?
Sir, why not 175 అన్నాడు కదా సార్.
Why not 175 వెళ్తున్నారు కదా సార్.
మీకు జగన్మోహన్ రెడ్డి దొరకడు, మంచోళ్ళలాగా మేము దొరికాం. 175 175 నీకు వచ్చేటప్పుడు నీకు పొత్తులో ఎంతమంది ఉంటే నీకు ఎందుకురా అని అడగరా మీరు? అడగండి, సీరియస్గా అడగండి.
రాష్ట్రంలో అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది, మళ్ళీ ఎందుకు తగ్గిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని
రాష్ట్రంలో అభివృద్ధి బ్రహ్మాండంగా ఉందని ఎవడంటా అంటే, మీరు మొన్న వ్యూహం దానికి ముందు వచ్చింది యాత్ర, అందులో గుడ్డోడు ఎలా కూర్చుని ఉంటాడు.
నేను పట్టుకోండి, నేను పట్టుకోండి, వదిలేసి రెండు.
జగన్మోహన్ రెడ్డి గారు బతిమాలాడు, భారతీయ జనతా పార్టీని మీరు కలవద్దు కలవద్దు అని. అవతల బొమ్మన్నారు. సో అది రేపు మాకు పోయి పాడి డెలీరియం అంటారు, అంటే సంధి ప్రలాపన. చావుకు ముందు మాట్లాడేదాన్ని సంధి ప్రలాపన అంటారు.
ఇప్పుడు పొత్తుల
రాజకీయంగా చనిపోయే ముందు అతను మాట్లాడే మాటలు ఇవన్నీ.
మీద ఎలా ఉండబోతుంది సార్?
ఆడికి 175 వచ్చినప్పుడు ముగ్గురు ఉంటే నలుగురు ఉంటే ఆడికి ఏంటా అడగరా?
Sir, why not 175 అన్నాడు కదా sir.
Why not 175 వెళ్తున్నారు కదా సార్.
మీకు జగన్మోహన్ రెడ్డి దొరకడు, మంచోళ్ళలాగా మేము దొరికాం. 175 175 నీకు వచ్చేటప్పుడు నీకు పొత్తులో ఎంతమంది ఉంటే నీకు ఎందుకురా అని అడగరా మీరు? అడగండి, సీరియస్గా అడగండి.
రాష్ట్రంలో అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది, మళ్ళీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు.
రాష్ట్రంలో అభివృద్ధి బ్రహ్మాండంగా ఉందని ఎవరంటా అంటే, మీరు మొన్న వ్యూహం లేక ముందు యాత్ర, అందులో కూర్చొని ఇలా కూర్చుని ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు బతిమాలాడు, భారతీయ జనతా పార్టీని మీరు కలవద్దు కలవద్దు అని. అవతల బొమ్మన్నారు. సో అది రేపు మాకు పోయి పార్టీ. 46 రోజులుగా ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా మీరు చేస్తున్న ఈ పోరాటం ఒక నియంత ప్రభుత్వం మీద మహిళలు ముఖ్యంగా మీరు చేస్తున్న ఈ పోరాటం చరిత్రలో నిలబడిపోతుంది. సాధారణ విషయం కాదు. ప్రపంచ చరిత్రలోనే ఇన్ని సంవత్సరాల పాటు జరిగిన ఉద్యమం మరి వేరే దేశాల్లో కొన్ని జరిగినాయి, కానీ బర్మాలో ఇంకా సౌత్ ఆఫ్రికాలో, మన భారతదేశంలో ఇన్ని సంవత్సరాల పాటు యథాఘంటంగా జరిగిన ఉద్యమం ఇంకోటి లేదని చెప్పుకోవచ్చు. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో కుటిల యుక్తులు, విశాఖపట్నం వెళ్ళిపోవాలని, ఇదిగో ఈ నెల వెళ్తున్నా, వచ్చే నెల వెళ్తున్నా అని రకరకాలు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండి మీరందరూ ఆర్థికంగా చిన్నాభిన్నం చేసినప్పటికీ కూడా మీ శ్రమతో పైసా పైసా కూడబెట్టి అమరావతిని మీ మహిళలు ముఖ్యంగా కాపాడుకున్న తీరు చరిత్ర పుటల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఎన్నోసార్లు సుప్రీంకోర్టుకి అతని ప్రభుత్వ ఖర్చులతో వెళ్ళటం, అతని ఖర్చులు కూడా ఆ లాయర్లకి వేరే కేసుల్లో అతని కేసులు చూసి లాయర్లను పెట్టి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి మన అమరావతి పేరు మీద వాళ్ళకి డబ్బులు ఇచ్చి తన సొంత కేసులను కూడా అందులో భాగంగా క్లియర్ చేసుకున్నప్పటికీ ఎక్కడా కూడా ధైర్యంతో ఎంతో మంది అండగా ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే సుజనా చౌదరి గారు, వారు ఎల్లప్పుడూ కూడా రైతు నాయకులు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా సరే ఆయనతో పాటు డిస్కస్ చేసి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండి ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులు మన శివారెడ్డి గారు కానీ ఇంకెంతో మంది పేర్లు చెప్పాలంటే ఇంకా ఈ పక్కనే ఉన్న యుగంధర్ గారు, ఇంకా ఎంతో మంది ఉన్నారు. కాబట్టి నేను అందరికీ కూడా వెన్నంటి నిలిచిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి రోజులు వచ్చేస్తున్నాయి. ఇన్నాళ్ళు 1456 రోజులు మీరు ఓపిక పట్టారు. నా అంచనా ప్రకారం మే 15వ తారీఖుకి రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి. అంటే ఇంకొక 64 రోజులు. సో ఇంకొక 64 రోజులు మీకు ఈ కష్టాన్ని పంటి బిగువన భరించగలిగితే తప్పకుండా స్వాంతన చేకూరుతుంది. ఇందాక మీరు నినాదం ఇచ్చినట్టు అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుంది రాష్ట్రానికి, ఎటువంటి సందేహం లేదు. కళ్ళుండి చూడలేని గుడ్డి వాళ్ళంటే నేను 4 సంవత్సరాలుగా నన్ను ఈ రాష్ట్రానికి రానివల్ల 2 ఏళ్ల క్రితం మళ్ళీ కోర్టు అనుమతులు అన్ని తీసుకుని నేను రావడం జరిగింది. అద్భుతమైన ప్రగతి. ఈ కోర్టు బయట మొత్తం జడ్జీలకు కానీ మొత్తం బిల్డింగ్స్ అన్ని అయిపోయినాయి. వీటినేమో గ్రాఫిక్స్ అంటున్నారు. అద్భుతమైన రోడ్డు ఫామ్ చేశారు. అయినా ఆ బిగినింగ్ లో ఆ రోడ్డు అంతా తవ్వేసి పక్కన ఉన్న ఎక్కడో ఉన్న ఇక్కడ స్థానిక ప్రతినిధులు కంకరాయి కంకరాయి మట్టికి మట్టి దేనిగా తీసుకెళ్లిపోయి అమ్ముకున్నట్టుగా మరి పేపర్లో చదివాం. అది ప్రాక్టికల్ గా ఒక దూరం నుంచి క్లియర్ గా రోడ్డు ఉంది, కానీ దానికి ఎంట్రన్స్ లెవెల్లో మరి ఆ రోడ్డు లేదు. ఏ రకంగా అభివృద్ధిని ఆపాలో అన్ని రకాలుగా కూడా ఒక అమరావతి అభివృద్ధినే కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధినే మొత్తం ఆపి కబుర్లు చూస్తే మటుకు కోటలు దాటిపోతున్నాయి. ఏదైనా ఇన్నాళ్ళు మీరు భరించడమే చాలా అతి గొప్ప విషయం. 100కి 100% ఈ ప్రభుత్వం కుప్పకూలిపోవటం ఖాయం. డెఫినెట్ గా రేపు రాబోయే రోజుల్లో మళ్లీ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా కూటమిలో ఉన్న జనసేన, భారతీయ జనతా పార్టీ సహకారంతో ఆయన ముఖ్యమంత్రి అవుతారు. ఆయనకు తెలిసినంతగా మన కష్టాలు, ఈ ప్రాంత కష్టాలు, అమరావతిని ప్రపంచ పటంలో నిలపాలి అన్న ఆయన ఆశయం డెఫినెట్ గా ఒక 20 సంవత్సరాల్లో బెస్ట్ సిటీగా చేయాలనుకున్నారు. 5 సంవత్సరాలు ఆలస్యమైంది, బట్ దాన్ని కవర్ చేయగల శక్తి సామర్థ్యాలు కూడా ఆయనకి ఉన్నాయి. అలాగే మన పక్కనే ఉన్న మంగళగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా కూడా లోకేష్ గారు ఈసారి అద్వితీయమైన విజయం సాధించబోతున్నారు. మనందరికీ అందుబాటులో ఉంటారు కాబట్టి గతంలో ఊహించిన దానికన్నా కూడా అద్భుతమైన నగరాన్ని మీ అందరి కృషితో, మీ అందరి సహకారంతో నిర్మించుకుందాం. అమరావతిని దేశంలో ముందు one of the best capitals గా మరి chandrababu naidu గారు విజన్ 2047 అంటూ ఉంటారు. ఆ 47కి మరింత అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం అని ఆ కాన్సెప్ట్ నాకు ఆయన చెప్పిన కాన్సెప్ట్ మొన్న 3 రోజులు ఆయనతో కలిసి ఉన్నాం, చాలా అద్భుతంగా అనిపించింది. ఆయన పొరపాటు నేను ఎప్పుడైనా ఏమంటే విజయవాడ వెళ్తున్నారా అంటే అమరావతి, పొరపాటును కూడా నోట్లోంచి విజయవాడ అనే మాట రానిచ్చేవారు కాదు. ఆయనకి అంత ప్రేమాభిమానాలు ఉన్నాయి. డెఫినెట్ గా 64 రోజులు వెయిట్ చేద్దాం. ఈలోపు 15వ తారీఖు కోడ్ వచ్చిన తర్వాత ఎటువంటి జులుములు ఇంకా మన మీద ఉండవు. మన అభిప్రాయాన్ని ధైర్యంగా వెలుబుచ్చుకునే అవకాశం కూడా మనకు ఉంటుంది.